హాయ్ అండి, ఈరోజు నేనేం చేశానంటే ఖచ్చితంగా వీడియో చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. నేను పక్కాగా చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఖచ్చితంగా వీడియో అయితే చూసేయండి.
Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎన్ని రోజుల నుంచో నన్ను కామెంట్లలో అడుగుతున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారండి, అక్క ఒక్కసారి చేపల కూర చేయక్క ఎలా చేస్తావో చూస్తా అని చాలామంది అడుగుతుండ్రు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఈరోజు అయితే చేపల కూర చేస్తున్నానండి. అవును, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనుండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే ఇంకా మరి కొన్ని వీడియోస్ కోసం కొంతగా సపోర్ట్ చేయండి మీ అందరూ. అలాగే వచ్చేసి చేపల కూర ఎంతమందికి ఇష్టం అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను చేపలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే వచ్చేసి మసాలా కూడా కొట్టి పెట్టుకున్నాను, మసాలా అంతా కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి చింతపండు చింతపండు అంతా మిక్సీకి కొట్టి గుజ్జు తీసి పెట్టుకున్నానండి. మొత్తానికి మనం ఇలా ఈరోజు చేపల కూర ఎలా చేస్తాము అనేది అయితే చూపిస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను. ముందుగానే గోళం పెట్టేశాను, మంట కూడా పెట్టే <laughs> గ్యాస్ ముట్టించాను, సారీ గ్యాస్ ముట్టించానండి. ముట్టించిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. అందుకని నేను కొద్దిగా టీ కూడా తాగుతున్నానండి. ఇక్కడైతే వచ్చేసి నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, కొద్దిగా కాదు మనకు మసాలాకు సరిపడంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను చేసినాక ప్రతి ఒక్కరు ఒక వీడియో చూసిన తర్వాత ఏమైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇక్కడైతే నేను అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఆనియన్స్ అన్నీ కొద్దిగా కొద్దిగా వేగినంత వరకు ఉంచుకుందాం. ఇక్కడ నేను చేపల కూర చేస్తూ ఉంటే బయట వర్షం అయితే అబ్బా ఏం పడుతుందో అండి, వర్షం అయితే సూపర్గా పడుతుంది. ఇక్కడైతే నేను చేపల కూర వండుతున్నాను. ఆల్రెడీ ఇంకా కొద్దిగా వేగితే సరిపోతుందండి. కరివే కరివేపాకు కూడా వేస్తున్నానండి. పోయినసారి ఏం జరిగిందంటే నేను ఇలాగే కరివేపాకు వేస్తున్నప్పుడు నా చేతులు మొత్తం ఇక్కడ చూడండి బొబ్బలు వచ్చేసాయి. ఇక్కడ కనొస్తుందా? ఇవన్నీ బొబ్బలు వచ్చేసాయండి. ఆయిల్ అయితే చేతి మీద పడేసింది. మొత్తానికైతే ఇక్కడ వేసేసానండి కరివేపాకు.
ఆనియన్స్ అయితే ఎర్రగడ్డలు కరివేపాకు వేసేసానండి. నా లాంగ్వేజ్లో తొందర తొందరగా మాట్లాడేస్తా. అలా వేసేసిన తర్వాత ఎర్రగా వేగాయి. నేను ఈ మసాలా అయితే వేస్తున్నానండి. అక్క ఈ మసాలా ఏమేం వేసావు అక్క, ఊరికే మసాలా కొట్టుకొని వేసావు, మసాలా మిక్సీకి పట్టి వేసావు అనుకుంటారేమో. ఈ మసాలా గురించి కూడా పూర్తిగా ఇప్పుడైతే చెప్తాను చూడండి. ధనియా ధనియాల పొడి, ఒట్టిమిరపకాయలు, కొబ్బరి, తెల్లవాయలు, అల్లము, కొత్తిమీర ఇలా అన్నీ ఇవన్నీ వేసేసి ఇలా మసాలా అయితే మిక్సీ కొట్టి పెట్టుకున్నానండి మెత్తగా. ఇదైతే మనం బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. మొత్తానికైతే ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది, మసాలా అంతా బాగా ఉడికింది అనమాట. అలాగే అని తొందరపడి అయితే <laughs> మనం ఎలా చేయొద్దు అనమాట. ఖచ్చితంగా ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. నాకెందుకో బయట వర్షము, పెద్ద పెద్ద ఉరుములు, కొంచెం వాయిస్ తడబడుతుంది. ఇక్కడైతే మొత్తం బాగా ఉడుకుతుందండి. చూసారా అండి, మొత్తానికైతే మసాలా ఇలా బాగా వేగిపోయింది అనమాట. మీకు కలర్ ఎలా కనిపిస్తుంది కానీ నాకైతే ఇక్కడ మంచి కలర్లో అయితే కానొస్తుంది, చాలా ఎర్రగా బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు రసం అయితే వేసుకుందామండి. మసాలా అంతా బాగా వేగిపోయిన తర్వాత నేనైతే చింతపండు రసం అయితే తీసుకున్నానండి. అంతా తీసుకొని బాగా జల్లించుకున్నాను నీట్గా. ఇలా వేసుకొని కాసేపు ఈ పులుసునంతా బాగా మరిగించాలి. అలాగే ఈ మసాలా, ఈ చింతపండు నీళ్ళు అన్నీ బాగా కలిసేట్టుగా గుజ్జు, చింతపండు గుజ్జు ఇలా అంతా కలుపుకోవాలి. చిక్కగా ఉంది కదా, చాలా బాగా. మొత్తానికైతే అంతా పులుసు అంతా చాలా ఇంకా కొన్ని వాటర్, మళ్ళీ చింతపండు వాటర్ కూడా ఇంకా కొన్ని వేసానండి, చింతపండు నీళ్ళు అలా వేసి మొత్తం కలదీసుకుంటే ఇలా అవుతుంది, చిక్కగా వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి కొద్దిసేపు ముక్కలన్నీ అలాగే ఉండాలండి.
అయిపోయింది
ముక్కలన్నీ మనం నిమ్మకాయ నిమ్మకాయ అంత ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నాం అన్నమాట. ఇదైతే కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలండి పులుసు అయితే. పులుసు అయితే బాగా మరుగుతుంది. బయట వర్షము ఉరుములు అయితే అలాగే ఉన్నాయండి. ఇంకా పులుసులేకి ముక్కలు అయితే వేసేయాలి. పులుసు అంతా బాగా మరిగిందండి. ఇంకా ముక్కలు అయితే వేస్తున్నాను.
ఇరిగిపోయేట్టుగా చేచ్చు. అయ్యి రోజు ఉడుకు పట్టు.
మొత్తానికైతే ముక్కలన్నీ వేసేస్తున్నానండి. ముక్కలన్నీ వేసిన తర్వాత అంతా ఒక్కసారి మనం కలదిప్పుకోవాలి. చాలా మాటలు ఎక్కువ కలదిప్పుకుంటే చాప అంతా రొజ్జు రొజ్జు అయిపోతుంది. నీట్గా ఇక్కడ అల్లవి ఉండు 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 గిన్నె పట్టుకుంటా, ఆవేశపడాకు.
నీ శాఖ తగిలితే ఇరిగిపోతుంది.
ఒక్కసారిగా మనం అలా మంచిగా అంతా కలిదిప్పి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పతలాగా పడుసు అంతా పులుసు మునిగేట్టుగా.
అంతా మునుగుతాం. ఉడికితే అదే
దీంతో నీళ్ళు కూడా వస్తాయిలే, చేపల నీళ్ళు.
చేపల నీళ్ళంతా దాంట్లో. ఇంకా ఏమో నాకు
ఉప్పు కారం అన్నీ వేసేసిన ఒకరోజు టేస్ట్ చూడమా ఊరికే ఉప్పు సరిపోయిందో లేదో. ఎలా ఉంది మా ఉప్పు కారం అన్నీ
సూపర్గా ఉంది, సరిపోయింది.
సరిపోయిందా?
కొంత పులుపు ఉంది, కారం ఎక్కువ.
సరిపోతుంది. మొత్తానికైతే చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక పది ఒక ఐదు నిమిషాలు కానీ మూత బిరిగ్గా మూసి పెడితే ఖచ్చితంగా బాగా ఉడికిపోతుంది. మొత్తానికైతే ఈరోజు చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేసేసి ఆఫ్ చేయడమే. మీలో ఎంతమందికి ఇష్టం ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్. చేపల కూర ఎంతమందికి నచ్చింది అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున అడుగుతున్నాను. Bye friends.